నమస్తే. విజయవాడలో కురిసిన భారీ వర్షాల వల్ల వచ్చినటువంటి వరదల నుంచి ఇప్పుడిప్పుడే విజయవాడ నెమ్మదిగా బయటపడుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇంకా ఈ ప్రాంతంలో నీరు అయితే ఇంకా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మోకాళ్ళ దగ్గర వరకు వచ్చేంత విధంగా వాటర్ ఉంది. మనం బ్రిడ్జ్ పై నుంచి చూస్తున్నాం. ఈ స్ట్రీట్లో మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, జనం వెళ్తూనే ఉన్నారు, నీళ్ళలోనే తిరుగుతున్నారు. కనుచూపు మేర ఇంకా వాటర్ కనిపిస్తూనే ఉంది.
గురుగారు పెరిగినాయా మళ్ళీ ఇక్కడ పెరుగుతున్నాయా?
పెరగట్లేదు, తగ్గుతుంది తగ్గుతుంది. నీళ్ళు అయితే ఇంకా ఎక్కడిదక్కడే నిలిచిపోయి ఉన్నాయి. ఆ కార్లు చూస్తున్నారు కదా, దూరంగా కనిపిస్తున్నటువంటి వెహికల్స్ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. అవి చూడండి, సగం వరకు పూర్తిగా నీట మునిగిపోయి ఉన్నాయి. పునరావాస కేంద్రాలకు వెళ్ళిన వాళ్ళు వెళ్ళక మిగతా వాళ్ళు ఇక్కడక్కడ కొత్తగా కట్టినటువంటి బిల్డింగ్స్లో వాటిలో కొంతమంది తలదాచుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నీరంతా ఎప్పటికి కంప్లీట్ అవుతుందనేది తెలియదు. మురుగు వాసన వస్తుంది వాటర్ అంతా కూడా. ప్రకృతి విలయతాండవం మరియు మానవ తప్పిదం రెండూ కలిపి ఈ రోజున విజయవాడని ఇంత దారుణమైనటువంటి పరిస్థితికి తీసుకురావడం అనేది జరిగింది. మీరు చూస్తున్నారు కదా, ఈ వాటర్లో అంటువ్యాధులు కూడా ప్రబలేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా పైన అలాగే ఉందా వాటరు?
తగ్గిందన్న, చాలా వరకు తగ్గిపోయింది.
తగ్గిందా?
ఇగో ఇక్కడికి
మీరు ఏ ప్రాంతం నుంచి వస్తున్నారు? అక్కడ వరకు ఉందా? ఇటైతే ఇంకా ఎక్కువ ఉంది కదా.
ఇటు పెద్ద కాలువ ఉంది కదా, వాటర్ అంతా అటే వెళ్ళాలి.
ఓకే,
నాకు తెలిసి ఈరోజు నైట్కి మొత్తం కొట్టేస్తా.
తగ్గిపోతుందిలే మ్యామ్.
చెట్టు.
వారం రోజుల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. తీవ్ర ఇబ్బందుల నడుమ ఈ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజెంట్ అయితే చిన్న చిన్న మరమ్మతులకు సంబంధించినటువంటి వర్కులు అనేవి స్టార్ట్ చేశారు ప్రభుత్వం నుంచి కూడా. కరెంటు సమస్య బాగా తీవ్రంగా ఉంది. ఇక్కడ కరెంటు లేదు, నీళ్లు ఎక్కువగా నిలిచి ఉండటం వల్ల కరెంట్ అనేది ఇంకా కలపలేదు చాలా చోట్ల. వాటర్ తగ్గినటువంటి ఏరియాస్లో కరెంట్ కనెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. నీటి సమస్య బాగా ఉంది. మంచినీళ్ళ కోసం వీళ్ళు ఇబ్బంది పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు వాటర్ అది కూడా సప్లై జరుగుతుంది. మున్సిపల్ వాటర్ ట్యాంక్స్ ద్వారా వాటర్ని సప్లై చేస్తున్నారు. వీరంతా కూడా ఇంకా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు ఇంకా తీసుకురావడం అనేది జరుగుతూ ఉంది. వీరికి మెడిసిన్ మరియు మిగతా ఫుడ్, వాటర్ అన్నీ కూడా సప్లై చేస్తున్నారు. చూడండి ఇదంతా ఎలా ఉందో ఈ రోడ్డు అంతా, ఆ లోపల ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ నుంచి అందరూ కూడా మళ్ళీ బయటికి రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు వరకు అయితే కొంచెం పర్వాలేదు. ఈ రోజైతే ఈ బ్రిడ్జ్ వరకు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాంతం అంతా కూడా నిన్నటి వరకు పూర్తిగా బ్లాక్ చేశారు. ఇటు వెహికల్స్ కూడా అలౌ చేయలేదు.
వెహికల్స్ కూడా అలౌ చేయనటువంటి పరిస్థితి. ఇప్పుడు వెహికల్స్ అనేవి అలౌ చేస్తున్నారు. వాటర్ అది కూడా తగ్గుతుంది. జేసీబీల ద్వారా చెత్త అది తొలగించడమే కాకుండా వాటర్ వెళ్ళిపోవడానికి వేరే మార్గాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ఆ లోపల ఇచ్చారా?
పరిస్థితిని అయితే ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడికక్కడ చెత్త అవి అన్నీ కూడా పేరుకుపోయి ఉన్నాయి. వారం రోజుల నుంచి నీళ్లు ఎక్కువగా నిలబడిపోయి ఉండటం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి. ఇక్కడ పారిశుద్ధ్య కార్మికుల చేత పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపడుతున్నారు. బ్లీచింగ్ అది చల్లడం, తర్వాత స్ప్రేలు చేయడం ఇలాంటివి చేస్తున్నారు. అంటువ్యాధులు ప్రబలకుండా తగినటువంటి జాగ్రత్తలు అనేవి తీసుకుంటున్నారు. వీరంతా పారిశుద్ధ్య కార్మికులే. వేరువేరు ప్రాంతాల నుంచి ఏలూరు, కాకినాడ, రాజమండ్రి, విశాఖపట్నం మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల నుంచి తీసుకొచ్చారు. వీరందరితో కూడా పారిశుద్ధ్య పనులు సంబంధించిన వర్క్స్ అన్ని కూడా చేయిస్తున్నారు. ప్రస్తుతం అయితే విజయవాడ ఊపిరి పీల్చుకుందని చెప్పాలి. వాతావరణం మళ్ళీ చల్లబడుతుంది, మళ్ళీ తుఫాన్లు ఉన్నాయని చెప్తున్నారు. తర్వాత పరిస్థితి ఎట్లా ఉంటుందనేది తెలియదు. ప్రస్తుతానికైతే ఈ తాగునీరు సరఫరా అనేది ఇదిగో ట్యాంకుల ద్వారా సప్లై చేస్తున్నారు. ఇది ఒంగోలు నగరపాలక సంస్థ నుంచి వచ్చింది. ఇలా అన్ని నగరపాలక సంస్థల నుంచి విజయవాడకి సహాయ సహకారాలు అందించడానికి వచ్చారు. ప్రభుత్వం కూడా శరవేగంగా పనులు అనేవి చేస్తుంది. ఎక్కడా కూడా అలసత్వం వహించకుండా తగినటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మనం చూస్తుంది ఇక్కడ ఈ కళ్యాణ మండపం మరియు స్కూల్స్ ఉన్నటువంటి ప్రాంతాలు, ఇవన్నీ కూడా టెంపుల్స్ ఉన్నటువంటి ప్రాంతాలు. నిన్నటి వరకు ఈ ప్రైవేట్ బోట్ల ద్వారా వీళ్ళు వెళ్ళడం జరిగింది. ఇది ఈ ప్రాంతం అంతా కూడా నీళ్లే ఉన్నాయి నిన్నటి వరకు. ఇవాళ కొంతవరకు వాటర్ తగ్గింది. ఇదంతా శుభ్రం చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే ప్రమాదం లేనట్టే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ బ్రిడ్జ్ మీద ఇప్పుడు అందరూ కూడా అటు ఇటు తిరుగుతూ ఉండటం. నిన్నటి వరకు విపరీతమైన రోదన విన్నాం మనం ఈ ప్రాంతంలో. ప్రధానంగా ఈ వరద అంటే ఈ బుడమేరు అనే ఒక చిన్న ఏరు ఇలాంటిది పొంగి ఇలా విజయవాడ నగరం మొత్తాన్ని ముంచేయడానికి ప్రధాన కారణం బుడమేరు కలవడానికి, బుడమేరు నుంచి వెళ్ళే నీరంతా కూడా అవుట్ వాటర్ అంతా కూడా కలవడానికి కొల్లేరు లేక్ ఉంది. కొల్లేరు లేక్ ప్రాంతంలో ఆక్రమణలు ఎక్కువగా జరగడం, అక్కడ అక్రమంగా గట్లు అవి నిర్వహించడం, కొల్లేరు ప్రాంతం నుంచి అంటే ఈ ప్రాంతం నుంచి వెళ్ళేటటువంటి నీరు వెళ్ళి చేరడానికి అవసరమైన విధంగా ప్లేస్ లేకపోవడం, అంటే కొంచెం అంటే కంజెస్టెడ్ అనమాట. ఆ ప్రాంతాల్లో ఎక్కువ కంజెస్టెడ్గా ఉండటం, అందువల్ల వరద తీవ్రత అనేది ఎంత తీవ్రంగా ఉంది. అలాగే వీటి మీద అక్రమ కట్టడాలు ఇలాంటివి ఉండటం వల్ల కూడా ఈ ప్రాంతంలో ఎంత భయానకమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ప్రభుత్వం వారు ఇక మీదటైనా చర్యలు చేపట్టి ఈ పరిస్థితిని చూసిన తర్వాత అయినా ప్రభుత్వం వారు సరైన చర్యలు తీసుకుని ఇక మీదట ఇలాంటి పరిస్థితి నెలకొనకుండా చూడాల్సినటువంటి బాధ్యత అయితే ఉంది. వేచి చూద్దాం ఎటువంటి చర్యలు చేపడతారు అనేది. భవిష్యత్తులో ఇలాంటి వరదలు వస్తే ఇంకా ప్రమాదం ఇంకా పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మళ్ళీ తుఫాను ఉందని చెప్తున్నారు. ఒకవేళ మళ్ళీ తుఫాను కానీ పెరిగి వస్తే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కంటే ఇంకా ఘోరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అందుచేత ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టి తగిన విధంగా, అంటే ఇక మీదట ఎటువంటి ప్రమాదం లేకుండా ఉండే విధంగా చూడాల్సినటువంటి బాధ్యత అయితే ఉంది.